అబ్దుల్ అజీజ్ తో ధుబోరి ఎంపీ రఖీబులు హుస్సేన్ భేటీ. దేశంలో 10 లక్షల టాప్ మెజారిటీతో గెలిచిన ఏకైక MP Hussain. Sheikh Abdul Aziz, AP Waqf Board Chairman, Nellore Parliament TDP అధ్యక్షులు. AP Waqf Board Chairman, Nellore Parliament TDP అధ్యక్షులు అబ్దుల్ అజీజ్తో ధుబోరి ఎంపీ రఖీబుల్ హుస్సేన్ భేటీ అయ్యారు. అలాగే ఈ సందర్భంగా వారు పలు అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ, దేశంలో 10 లక్షల టాప్ మెజారిటీతో గెలిచిన ఏకైక ఎంపీ రకీబుల్ హుస్సేన్. పార్టీలు వేరైనా ఆయన మాకు సోదర సమానులు. వారికి మేము ఆతిథ్యం ఇచ్చాం. అనేక మార్లు ఆయన అనేక శాఖల మంత్రిగా పనిచేశారు. ప్రజా ఆదరణ ఉంటే ఇలానే భారీ మెజారిటీ గల విజయం అందుతుందని అన్నారు.
From Telugu Desam, Chandrababu.
In the year?
Chandrababu. Party, I am the district president for this party.
Okay. You are a district president of this?
Yes. So,
you are a Waqf Board president for entire Entire state.
state.
जाओ, उधर जाओ, आप फोटो छोड़ दो।
Photo आ
তই কওঁতে কি ভাবিলা? হয় নে নহয় ভাবিছা না? अजीज भाई, मतलब हम सही है आदमी, रकीबुल हुसैन। কোনখানে? আসাম মানে কোনখানে? আসাম তো হয়, আসামে কোনখানে? গুৱাহাটী, সবাই গুৱাহাটী না? আগত সব আগে। Thank you, याद रहेगा।
అందరికీ నమస్కారం. ఈరోజు మా దగ్గర అస్సాం ఎంపీ ధుబోరి కాన్స్టిట్యుయెన్సీ రకీబుల్ హుస్సేన్ గారు ఇండియాలో టాపెస్ట్ మెజారిటీ 10,50,000 ఓట్లతో గెలిచిన ఫస్ట్ పర్సన్ ఇండియాలో. హవెవర్, ఆయన కాంగ్రెస్ నుంచి ఉన్నారు. ఏదేమున్నా మా బ్రదర్ లాంటి వారు. ఈరోజు నెల్లూరుకు రాగానే ఇక్కడ ఆయన ఇన్వైట్ చేశాము. ఆయన కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన ఎంప్లాయీస్ మా దగ్గర పనిచేస్తుంటే వాళ్ళందరితో కలిసి, I mean, ఆయన వాళ్ళతో ముచ్చట్లాడారు. వాళ్ళతో మాట్లాడిన తర్వాత he felt very happy. So ఒకసారి ప్రజలందరికీ తెలియజేస్తున్నది ఏంటంటే, ప్రజా ఆదరణ ఉంటే రాజకీయ నాయకులు అందరు కానీ తెలుసుకోవాలి, ప్రజల్లో ఆదరణ ఉంటే ఇట్ట 10 లక్షలు 50,000 ఓట్లతో మెజారిటీతో గెలిచారు. సో అందరం కానీ ప్రజలతో మమేకమై ప్రజలకు సేవలు చేస్తే ఇంత మెజారిటీ ఇస్తారు. ఈరోజు కాంగ్రెస్లో is the MP, అనేక సార్లు మినిస్టర్గా చేశారు, ఎన్విరాన్మెంట్ మినిస్టర్ చేశారు, హెల్త్ మినిస్టర్గా చేశారు, హోమ్ మినిస్టర్గా చేశారు, ఫారెస్ట్ మినిస్టర్గా చేశారు. సో ఈరోజు ఇక్కడ రావడం ఎంతో సంతోషంగా ఉంది నాకు. Thank you very much.
Thank you.